మీకోసం మంచి మాటలు మిత్రమా. ఒకరు మీకు చెడు చేశారని వాళ్లకు చెడు చెయ్యవలసిన అవసరం లేదు. వాళ్లకు ఎలా బుద్ధి చెప్పాలో దేవుడు చూసుకుంటాడు మిత్రమా. నువ్వు సంపాదించే దానికంటే తక్కువ ఖర్చు చెయ్యగలిగితే నిన్ను మించిన ఆర్థికవేత్త మరొకరు ఉండరు. కేవలం జీతం కోసమే పని చెయ్యడం ప్రారంభిస్తే మెదడు పనితీరు లోపించడం ప్రారంభమైనట్లే మిత్రమా. కోరుకోవడంలో నీ స్వార్థం గెలుస్తుంది, అలాగే కోల్పోవడంలో నీకు జీవితం అంటే ఏమిటో తెలుస్తుంది. ఈరోజు కష్టపడితే రేపు సుఖపడొచ్చని అందరూ అనుకుంటారు, కానీ ఇదే మాట సచ్చేంత వరకు అనుకుంటూ పోవడం తప్ప అలా సుఖపడే రోజు మాత్రం ఎప్పటికీ రాదు మిత్రమా. కాదనగలరా? మనకి కాలం కలిసి రానప్పుడు ఎందుకు పనికిరాని వారు కూడా మనకి నీతులు చెప్తారు. అలాంటి వారితో వాదించడం కంటే మౌనంగా ఉండడమే ఉత్తమం మిత్రమా, గుర్తుంచుకో. ఈ ప్రపంచంలో నిజాలు మాట్లాడేవారు ఈ ముగ్గురే. ఒకటి చిన్న పిల్లలు, రెండు తాగుబోతులు, మూడు కోపంలో ఉన్నవారు. అవసరం ఇది ఎంత బలమైందంటే కొన్నిసార్లు దెయ్యాలను కూడా పూజించేలా చేస్తుంది, ఇంకొన్నిసార్లు దేవుణ్ణి కూడా ద్వేషించేలా చేస్తుంది. మిత్రమా, డబ్బుతో నువ్వు ఇల్లును కొనవచ్చు, కానీ కుటుంబాన్ని కాదు. డబ్బుతో నువ్వు గడియారాన్ని కొనవచ్చు, కానీ సమయాన్ని కాదు. డబ్బుతో నువ్వు పరుపును కొనవచ్చు, కానీ నిద్రను కాదు. డబ్బుతో నువ్వు పుస్తకాన్ని కొనవచ్చు, కానీ జ్ఞానాన్ని కాదు. డబ్బుతో నువ్వు పదవిని కొనవచ్చు, కానీ గౌరవాన్ని కాదు మిత్రమా. మనం వెతికితే దొరికేది నిజమైన ప్రేమ కాదు, మనల్ని వెతుక్కుంటూ వచ్చేదే నిజమైన ప్రేమ. మనం ఎంత ధనం సంపాదించినా ఆకలి వేస్తే తినేది ఆహారాన్నే కదా. మనకి ఎంత గుర్తింపు ఉన్నా అందరూ చూసేది మన గుణాన్నే కదా మిత్రమా. ధనం ఉందని దారి తప్పబోకు మిత్రమా. గుర్తింపు ఉందని చీకటి పనులు చెయ్యబోకు మిత్రమా. మనకి కావలసింది దక్కించుకోవడానికి ఎదుటివారిని చెడ్డవారిని చెయ్యడం, మన సంతోషం కోసం ఎదుటివారిని బాధ పెట్టి దానికి మరొకరిని కారణం చెయ్యడం, ఈ రెండు ఈ క్షణంలో మీకు సంతోషాన్ని ఇవ్వచ్చు మిత్రమా. కానీ అవి రేపటి నీ పతనానికి నువ్వేసుకుంటున్న పునాదులే అని నీకు తెలిసే రోజు ఒకటి వస్తుందని మర్చిపోకు మిత్రమా. ఇంట్లో నాన్నను చూసి నేర్చుకో, కష్టపడకుండా ఏదీ రాదని. అమ్మను చూసి నేర్చుకో, జీవితంలో ఓర్పు లేకుండా బ్రతకలేము అని. అక్క చెల్లిని చూసి నేర్చుకో, ఇంట్లో కళకి రూపం అమ్మాయే అని.
తమ్ముణ్ణి చూసి నేర్చుకో, అల్లరి కూడా అందంగా ఉంటుందని. జీవితాన్ని చదవాలంటే ముందు నీ కుటుంబాన్ని చదువు మిత్రమా. చిన్నప్పటి నుంచి ముందు ఇంట్లో వాళ్లను అర్థం చేసుకొని అప్పుడు బయట వాళ్లను అర్థం చేసుకో మిత్రమా. నీ కష్టంలోనూ సుఖంలోనూ నీ వెంట ఉండేది నీ కుటుంబమే, గుర్తుపెట్టుకో మిత్రమా. బయట వాళ్ల ముందు నీ కుటుంబంలో వారిని చులకన చేస్తే నువ్వే చులకనైపోతావు. తప్పులన్నీ వారి కిందే పెట్టుకొని వాదించే వారికి ఎప్పుడూ సమాధానం చెప్పకండి. ఎందుకంటే నిజానికి ఆ వాదనలో న్యాయం లేదని వాళ్ళకే తెలుసు. అహం అడ్డుగా ఉండడం వల్ల ఒప్పుకోరంతే. మనకిష్టమైన వారి ముందు మన తప్పులను ఒప్పుకుంటాం, ఎందుకంటే వాళ్ళు క్షమిస్తారని కాదు, వాళ్ళు మనల్ని అర్థం చేసుకుంటారనే నమ్మకంతో. కాబట్టి మిత్రమా, అలాంటి వారిని అర్థం చేసుకోండి, వదులుకోకండి. అమ్మ మనకు జన్మనిస్తుంది, భార్య ఆ జన్మాంతం ప్రేమిస్తుంది. అమ్మ లేకుంటే మనకు జన్మే లేదు, భార్య లేకుంటే ఆ జన్మకు అర్థమే లేదు. అమ్మ ఎప్పుడు భారం కాకూడదు, భార్య ఎప్పుడు బానిస కాకూడదు మిత్రమా. ఇన్ని మంచి మాటల్లో మీకు ఏ మంచి మాట నచ్చిందో కామెంట్ చెయ్యండి. వీడియో నచ్చితే లైక్ చెయ్యండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చెయ్యండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టి ప్రతి వీడియో కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ధన్యవాదాలు మిత్రమా.